ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం ఉండే రాశి ఫలాలు ఏంటో వీడియోలో తెలుసుకుందాం. 11/8/2019 నుంచి 17/8/2019 వరకు ఈ వారం ఉండే vaara phalalu ఎలా ఉన్నాయో ఒక్కొక్క రాశిని మనం వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం మీ కీర్తి ప్రతిష్టలు అనేవి పెరుగుతాయి. చేపట్టిన పనులు ఏవైతే ఉన్నావో అవి ఆటంకాలు, సమస్యలు ఎదురైనా కూడా వాటిని అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. పట్టుదలతో విజయాన్ని సాధిస్తారు. బంధువులతో సంతోషంగా గడుపుతారు. మంచి ఆలోచన విధానంతో మీ లక్ష్యాన్ని చేరుకోవాలని అనుకుంటారు. ఖచ్చితంగా అలా చేరుతారు. అలా చేరుకునేటప్పుడు ఓర్పు అనేది చాలా అవసరం. కొన్ని వ్యవహారాలు అనేవి మీకు ఆర్థికంగా లాభాలను తెచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే బంధుమిత్రులతో విభేదాలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఎన్ని సమస్యలైనా కూడా ఆ భేదాలు విభేదాలు రాకుండా చూసుకోండి. అలాగే మీ కుటుంబంలో ఎవరికైనా ఒకరికి అనారోగ్య ఇబ్బందులు కలిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీరు తోటివారితో ఏదైనా మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడితే చాలా మంచిది. అలాగే మీరు ఉద్యోగస్తులైతే అధికారులతో కాస్త జాగ్రత్తగా ఉండవలసిన వారంగా మీకు ఈ వారం కనిపిస్తుంది. ఇక మరొక రాశిగా చూస్తే vrushaba rasi. vrushaba rasi వారికి ఈ వారం అవసరానికి ఆదుకునేవారు ఎక్కువగా ఉన్నారు. ఈ వారంలో ఆత్మవిశ్వాసంతో అనుకున్నది మీరు సాధించే అవకాశాలు, సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఉత్సాహంతో ఏ పనైనా చేయండి, తప్పకుండా దానిలో ఫలితం కనిపిస్తుంది. శ్రమ పెరిగినప్పటికీ దాంట్లో ఖచ్చితమైన ఫలితాలు మీకు కనిపిస్తాయి. అలాగే ముఖ్యమైన విషయాలు ఏవైతే ఉంటే అవగాహన లోపం లేకుండా ప్రయత్నాలు చేస్తే మంచిది. ఇక ఆత్మీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో విభేదాలు రాకుండా, అంటే వాళ్ళతో గొడవలు రాకుండా చూసుకుంటే చాలా మంచిది. ప్రశాంతమైన ఆలోచనలతో మీరు గొప్పవారుగా వెలగడానికి, అలాగే గొప్పవారుగా వెళ్ళడానికి సూచనలు ఎక్కువగా అనిపిస్తున్నాయి. మీ మాట విలువను ఏదైతే ఉందో దాన్ని కాపాడుకుంటే చాలా మంచిది. అపార్థాలకు తావివ్వకుండా ముందుకు వెళ్ళండి. ఈ వారం మధ్యలో మంచి వార్తలు వినే సూచనలు ఎక్కువగా అనిపిస్తున్నాయి. అలాగే ఈ వారం మీకు సగం వారంలో శుభప్రదంగా కనిపిస్తుంది మీకు.
ఇక mithuna rasi. mithuna rasi వారికి ఈ వారంలో మీ లక్ష్యాలు ఏవైతే ఉన్నావో అవి నెరవేరుతాయి. అనుకున్న పనులు ఏవైతే ఉన్నావో అవి సకాలంలో మీరు పూర్తి చేస్తారు. వ్యాపారం చేసేవారికి వ్యాపార లావాదేవీలు అనేవి లాభంగా కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన వారు మీ మీ రంగాల్లో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళకి అనుకూల ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీ లక్ష్యాలు అనేవి ఖచ్చితంగా మీ మానసికంగా ఉండే లక్ష్యాలు తప్పకుండా నెరవేరుతాయి. ఇక ఆర్థికంగా మీరు చాలా బలపడే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. గతంలో పూర్తిగాని ఒక పని ఇప్పుడు అంటే ఈ వారంలో పూర్తయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు మీరు. ఈ వారం మధ్యలో మీకు ఒక శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది. అలాగే ఆనందంతో ఈ కాలం అంతా అంటే ఈ వారం అంతా మీకు గడుస్తుంది. అలాగే ఎవరైనా కూడా మిమ్మల్ని గిట్టని వారు ఉంటే వాళ్ళ జోలికి పోకుండా ఉండడమే చాలా మంచిది. ప్రయాణాలు చేస్తే మీకు అనుకూలంగా కలిసి వచ్చే సూచనలు ఈ వారం ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక karkataka rasi. karkataka rasi వారికి ఈ వారం ఆదాయం సంబంధించిన మార్గాలు ఏవైతే ఉన్నావో అవి అన్నీ మీరు పెంచుకోవడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆదాయానికి సంబంధించిన కొత్త కొత్త నైపుణ్యాలను మీరు సంపాదిస్తారు. ఇక వృత్తి ఉద్యోగం ఎవరికైతే ఉందో వారు శుభకాలంగా ఉంది. అసాధారణమైన పట్టుదలతో మీరు అనుకున్నది సాధిస్తారు. ఊహించిన ఫలితాలను అందుకోగలుగుతారు. కీలక వ్యవహారాల్లో సూటిగా ముందుకు వెళితే మీకు చాలా మంచిది. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. ఊహించిన ఫలితాలను అందుకోగలుగుతారు. దుష్టులకు దూరంగా ఉంటే చాలా మంచిది. అనవసర విషయాల్లో మీరు జోక్యం చేసుకోకుండా ఉంటే చాలా చాలా మంచి విషయంగా ఈ వారం మీకు కనిపిస్తుంది. అలాగే మీరు ఏదైనా కార్యక్రమం చేసేటప్పుడు లేదంటే ఏదైనా పని చేసేటప్పుడు అది ముఖ్యంగా ఆలోచించి ఆచితూచి వ్యవహరించి చేయడం వల్ల మీకు లాభం కలుగుతుంది. అలాగే మీరు కూడా ప్రయాణాలు ఏదైనా చేస్తే ఈ వారంలో మీకు అనుకూలంగా వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఇక simha rasi. simha rasi వారికి ఈ వారం ముఖ్య విషయాల్లో ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు లేదంటే ఏదైనా పని తలపెట్టినప్పుడు ఏకాగ్రత అనేది చాలా చాలా అవసరం. ఎందుకంటే ఈ వారం మీకు గ్రహబలం తక్కువగా ఉంది. ఒకటి అనుకుంటే మరొకటి జరిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ మీ రంగాల్లో మిశ్రమ వాతావరణం ఎక్కువ కనిపిస్తుంది. తొందరపాటుతో వ్యవహరిస్తే సమస్యలు అనేవి తప్పవు. చేపట్టిన కార్యక్రమాలలో ఆటంకాలు ఎదురైనా కూడా మీరు అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. శ్రమ కూడా పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు అనుభవజ్ఞులను సంప్రదించకుండా తీసుకోవద్దు. అలా తీసుకుంటే మీకు ఖచ్చితంగా నష్టాలు జరుగుతాయి. కాబట్టి అనుభవజ్ఞుల సలహాలు తీసుకోండి. అలాగే ఏదైనా కలహాలకు కానీ వాగ్వాదాలు కానీ దూరంగా ఉంటే చాలా మంచిది. ధనం ఖర్చు అయ్యే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి సమయస్ఫూర్తితో మీరు మెలగాలని ఈ వారం మీకు మీ గ్రహబలం చెబుతుంది. ఇక kanya rasi వారికి ఈ వారం గొప్ప శుభకాలంగా కనిపిస్తుంది. మీరు మొదలుపెట్టిన పనులు ఏవైతే ఉన్నాయో బుద్ధి బలంతో చక్కగా పూర్తి చేయగలుగుతారు. మీ పై అధికారుల అండదండలు మీకు తప్పకుండా ఉన్నాయి. కాబట్టి వ్యాపారంగాన్ని చేసేవారు ఎవరైనా ఉంటే ఆర్థిక అభివృద్ధిని సాధించే వారంగా కనిపిస్తుంది. ఆస్తిని వృద్ధి చేసే క్రమంలో మీరు ఖచ్చితంగా మంచి ఫలితాలను పొందుతారు. ఒక శుభవార్త మీ మనోవిశ్వాసాన్ని పెంచుతుంది. మీ కీర్తి ప్రతిష్టలు అనేవి తప్పకుండా పెరుగుతాయి. ఇక వృత్తి ఉద్యోగ రంగాల్లో మీకు చాలా సానుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి ఈ వారం మీకు. కాబట్టి ఈ వారం మీకు ఖచ్చితంగా మంచి వారంగా కనిపిస్తుంది kanya rasi వారికి. ఇక కుటుంబ వాతావరణం అనేది చాలా అనుకూలంగా ఉంది. ఆరోగ్యం అలాగే ప్రతి విషయంలో మీకు అన్ని అనుకూలతలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సహకారం అనేది తప్పకుండా మీకు లభిస్తుంది. మీరు కానీ ప్రయాణాలు చేయాలనుకుంటే తప్పకుండా ప్రయాణాల్లో విజయవంతం మీకు కనిపిస్తుంది. ఇక tula rasi వారికి ఈ వారం ఒక ముఖ్య వ్యవహారం అనేది సంపూర్ణ సహకారం లభించే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి అవసరానికి ఆర్థిక సహకారం అనేది తప్పకుండా లభిస్తుంది. శుభ ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. చేపట్టిన పనులను చాలా సులువుగా అతి సులభంగా పూర్తి చేస్తారు మీరు. మీకు మీ కుటుంబ సభ్యుల నుంచి ఒక ముఖ్య వ్యవహారంలో సంపూర్ణ సహకారాలు లభించే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి వారం. అలాగే వ్యాపారం చేసేవారికి వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. అలాగే మీ అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు ఎక్కువగా వింటారు. ఎంతైతే మీకు లాభం వస్తుందో అంతే ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అనవసర వివాదాల్లో చిక్కుకునే అవకాశం ఉంది. కాబట్టి మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దూరంగా ఉంటే మంచిది. మీ ఆత్మవిశ్వాసాన్ని తగ్గించుకోకుండా మీరు చేసే పనిలో ఖచ్చితంగా ముందుకు వెళ్ళండి. తప్పకుండా మీరు మంచి ఫలితాలను ముందు ముందు పొందగలుగుతారు. ఇక vruschika rasi వారికి ఒక ముఖ్య వ్యవహారంలో ఆర్థిక సహాయం అందే సూచనలు కనిపిస్తున్నాయి. అనుకున్న పనులను అనుకున్నట్టు చేయడానికి చాలా కష్టపడాలి, అలాగే శ్రమించవలసిన అవకాశం ఉంది. మిశ్రమ వాతావరణం కనిపిస్తుంది ఈ వారం మీకు. కీలక వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరిస్తే చాలా మంచిది. ఒక శుభవార్త అనేది మీ ఇంట్లో సంతోషాన్ని నింపుతుంది. కొన్ని వ్యవహారాల్లో ధైర్యంగా వ్యవహరిస్తారు, దానివల్ల అందరి ప్రశంసలు అందుకుంటారు మీరు. అలాగే అనుకున్న పనులు ఏవైతే ఉన్నాయో అనుకున్నట్టుగా చేయడానికి బాగా కష్టపడవలసిన వారంగా ఉంది. ఇక స్థిరాస్తి కొనుగోలు వ్యవహారం లాభించినా కూడా మీకు ఆ విషయంలో కొంచెం నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.
ఇక ఒక సంఘటన అనేది బాధ కలిగించే సూచనలు కనిపిస్తున్నాయి. గతంలో నిర్లక్ష్యం చేసిన అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు ఈ వారంలో ఇబ్బంది కలిగించే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆరోగ్యానికి సంబంధించిన, ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించిన మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. తీసుకుంటే ఖచ్చితంగా మీరు ఆరోగ్యంగా ఉండగలుగుతారు. ఇక dhanussu rasi వారికి ఈ వారంలో అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు ఎక్కువగా వింటారు. కీలక విషయాలు ఏవైతేనో వాటిల్లో మీరు పెద్దవాళ్ళని కలిసి సూచనలు, సలహాలు తీసుకుంటే చాలా మంచిది. శ్రమకు తగిన ఫలితాలు, సూచనలు కనిపిస్తున్నాయి. మొదలుపెట్టిన పనులను సులువుగా పూర్తి చేయగలుగుతారు. వృత్తి ఉద్యోగాలలో రాణించగలుగుతారు. ఈ వారం మీరు చేపట్టిన పనులు ఏవైతే ఉన్నాయో వాటిలో ముందుకు వెలుగుతారు. అలాగే ఆర్థిక విషయాల్లో సమస్యలు తొలగి మీరు జాగ్రత్తగా ఉండగలుగుతారు. సంతాన అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు. కొద్దిపాటి అనారోగ్య సూచనలు, సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒక సంఘటన మీకు మనస్తాపాన్ని కలిగిస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇవన్నీ వారం మధ్యలో ఉన్నప్పటికీ వారాంతం అంటే చివరిలో, వారం చివరిలో మీకు అనుకూల ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీకు వారం చివరిలో వచ్చే సంతోషం మిమ్మల్ని సంతోషపెట్టగలదని కనిపిస్తుంది. ఇక makara rasi వారికి అవసరానికి తగిన సహాయం మీకు తప్పకుండా అందుతుంది. ఒక శుభవార్తను వింటారు. మీరు మనోధైర్యంతో ముందుకు వెళ్ళి ఏదైనా విజయాన్ని సాధించగలుగుతారు. మీరు ఎవరైతే మీకు ఆత్మీయులు లేదా బంధువులు ఉన్నారో వాళ్ళు సంతోషకరమైన సూచనలు ఇస్తారు. తప్పకుండా వాటిని మీరు అమలు పరిస్తే తప్పకుండా మంచి ఫలితాలను ముందు ముందు పొందగలుగుతారు. అలాగే ఆత్మీయులతో సంతోషకరమైన కాలాన్ని గడిపే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు పనిచేసే పని కానీ లేదంటే ఉద్యోగం కానీ దాంట్లో మీకు తప్పకుండా ప్రశంసలు లభించే సూచనలు కనిపిస్తున్నాయి. అధికారులు మీకు అంత అనుకూలంగా ఉండకపోవచ్చు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అవసరానికి తగిన సహాయం మీకు తప్పకుండా అందుతుంది. చేపట్టిన పనుల్లో కొన్ని ఆటంకాలు అనేవి తప్పకుండా ఎదురవుతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అనవసర ఖర్చులు అనేవి వస్తాయి. ఆ అనవసర ఖర్చుల నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించండి. ఇలాగే ఇక నిర్ణయాలలో స్థిరత్వం అనేది ఉండదు. అంటే మానసికంగా మీరు ఒక స్టెబిలిటీ అనేది ఉండదు కాబట్టి నిర్ణయాలలో స్థిరత్వాన్ని కలిగి ఉంటే చాలా చాలా మీకు మంచిది. ఇక kumba rasi వారికి ఈ వారం కుటుంబ వాతావరణం చాలా అనుకూలంగా ఉంది. మీకు చేపట్టిన పనులలో ఏదైనా సరే మీకు తప్పకుండా విజయం సాధిస్తారు కాబట్టి దానివల్ల ఆనందాన్ని పొందుతారు మీరు. అలాగే మంచి ఫలితాలు అనేవి ఈ వారంలో మీకు సొంతమవుతాయి. గ్రహబలం చాలా అనుకూలంగా ఉంది. కొన్ని కీలక నిర్ణయాల్లో మీ కుటుంబ సలహా సూచనలు అనేవి తప్పకుండా మీకు సహకారాన్ని అందిస్తారు కాబట్టి అవి మీకు లాభంగానే ఉంటాయి. ఇక విందు వినోద కార్యక్రమాల్లో ఈ వారంలో మీరు పాల్గొంటారు. ఒక ముఖ్యమైన పనిని ఎట్టకేలకు పూర్తి చేయగలుగుతారు.
ఒక వార్త అనేది మీకు ఉత్సాహాన్ని ఇవ్వగలుగుతుంది. మీరు కానీ ప్రయాణం కానీ లేదంటే ఇతర పనులు కానీ ఏదైనా చేయాలనుకుంటే తప్పకుండా మీకు ఈ వారం అనుకూలంగా కనిపిస్తుంది. ఇక చివరిగా meena rasi వారికి ఈ వారం ఒక వ్యవహారంలో తోటి వారి సహకారం తప్పకుండా అందుతుంది. మిత్రులతో కలిసి విందు వినోద కార్యక్రమాల్లో మీరు పాల్గొనగలుగుతారు. ముఖ్యమైన విషయాల్లో తొందరపాటు పనికిరాదు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ వారం మీకు శుభయోగాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి అంతా శుభమే కలుగుతుంది. ఇక నూతన వస్తువులు అనేవి కొనుగోలు చేస్తారు ఈ వారం. ఇక స్థిరాస్తికి సంబంధించిన కొనుగోలు వ్యవహారాలు అనేవి మీకు అనుకూలంగా ఉన్నాయి. భవిష్యత్తుకు సంబంధించిన ప్రణాళికలు ఏవైతే ఉన్నావో కొన్ని అమలు చేయగలుగుతారు మీరు. ఇక అనవసర ఖర్చులు జరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి ఖర్చులు అదుపులో ఉంటే చాలా మంచిది. ఇక అనారోగ్య సమస్యలు అనేవి కాస్త ఇబ్బంది పెట్టవచ్చు కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు ఈ వారం అన్ని శుభయోగాలు కనిపిస్తున్నాయి. అంటే కొంచెం కష్టము నష్టము కనిపించినప్పటికీ ఈ వారంలో మీకు తప్పకుండా శుభం అనేది మీ వైపు ఉంది కాబట్టి మీకు శుభం కలుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే రాశి ఫలాలు. ఈ రాశి ఫలాలను బట్టి మీ రాశి ఏదైతే ఉందో ఆ రాశిని ఒకసారి చూడండి. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.